శేరిలింగంపల్లి చందానగర్ హుడా ఫేజ్ టూలో శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఉరటి వెంకట్రావు దంపతులు ఏర్పాటు చేశారు. చందానగర్లో గత ఆరు సంవత్సరాలుగా శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఉరటి వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమానికి శేరిలింగంపల్లి నాయకులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
స్వామి శరణం.
కొంచెం ఇటు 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 మళ్ళీ.
లేదు, పెద్ద వచ్చింది. పాత ఎవరు లేరు, అందరూ కొత్త అంటున్నారు.
ఆడ పెరుగుట్లేదు.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो గణేష్ మహారాజ్ की. ఈరోజు ఇక్కడ హుడా కాలనీ ఫేజ్ టూ శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి ఇది ఆరో సంవత్సరం గణనాథుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని, గణేష్ కార్యక్రమాన్ని ఆ, చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆరో సంవత్సరం ఈ రోజు ఎంతో అన్నదానం, ఎనిమిదవ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ ఎనిమిది రోజులు ఎ- పూజలు చేసి అందరూ కూడా ఉదయం సాయంత్రం పూజలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు అన్నదా అందులో అన్నదాన కార్యక్రమంలో అందరూ వందలాది మందిగా భక్తులు వచ్చి ఆ, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. అలాగే అలాగే ఈ కార్యక్రమం తర్వాత పదకొండవ రోజు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా నిమజ్జనం రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ నిమజ్జనం అయ్యే వరకు కూడా అన్న రావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఈ గణనాథుణ్ణి సేవలో ఉంటారు. ఈ పదకొండు రోజులు, ఈ నవరాత్రి పదకొండు రోజులు కూడా అందరిని కూడా ఆ గణేశుడు అందరిని కూడా మంచిగా ఆ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో అందరూ బాగుండాలని ఆ, కోరుకుంటూ ఈ అవ- కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.